హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు చేపలతోటి పులుసు ఎలా చేయాలో చూద్దామండి. రెండు కేజీల చేపలండి ఇవి, తలా తోకలతో పులుసు. మనము ఇప్పుడు కావలసినంత చింతపండు అండి, చింతపండు కూడా తీసుకొని కడిగి నానబెట్టాలి. అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయ అండి. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువగా తీసుకోవాలి. పచ్చిమిర్చి ఒక ఆరు ఏడు తీసుకోవాలి. తీసుకొని మిక్సీ పట్టి రెడీ పెట్టాలి. ఇప్పుడు చేపలు మంచిగా కడిగి తలా తోకలు వేరు చేయాలండి, మధ్య ముక్కలు వేరు చేయాలి. తలా తోకలతో పులుసు తయారు చేద్దామండి. మొదటిగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టి మనము కొంచెం ఆయిల్ ఎక్కువ వేయాలండి చేపల పులుసుకి. ఒక ఐదు ఆరు స్పూన్లు వేస్తున్నాను నేనైతే. ఈ విధంగా ఐదు ఆరు స్పూన్లు వేశాక మంచిగా మనం మిక్సీ పట్టి పెట్టిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇందులో వేసేయాలండి. ఇది మీడియం ఫ్లేమ్లో ఫ్రై అవ్వాలండి, మరి ఫుల్ ఫ్లేమ్ పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లో ఫ్రై అవ్వాలి. ఫుల్ ఫ్లేమ్ పెడితే మాడిపోతుందండి. ఈ విధంగా తిప్పుతూ మంచిగా ఫ్రై చేయాలండి. ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా ఫ్రై చేయాలండి. చూడండి, ఈ విధంగా తిప్పుతూ చేయాలి. ఇప్పుడు కొంచెం జీలకర్ర, మెంతులండి. మెంతులు చేపల కూరకు చాలా టేస్ట్ ఇస్తాయి కాబట్టి డైజెషన్కి మెంతులండి. మెంతులు, జీలకర్ర ఈ విధంగా వేసి మంచిగా ఫ్రై చేయాలి. అలాగే మెంతుకూర అండి. మెంతుకూర చేపల పులుసులో వేస్తే చాలా టేస్ట్ ఉంటుందండి. మెంతుకూర మంచిగా కడిగి ఇందులో వేసానండి. చూడండి ఎంత టేస్ట్గా ఉంటుందో, మీరు ట్రై చేయండి. ఇలా మెంతుకూర వేసి మంచిగా కలపాలండి. ఇదంతా ఉల్లిపాయ, పచ్చిమిర్చి త్వరగా మాడిపోతుందండి. అందుకే ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేయాలండి. ఈ విధంగా మంచిగా మగ్గాలండి. మెంతుకూర కూడా మగ్గే వరకు ఈ విధంగా ఫ్రై చేస్తూనే ఉండాలి, కలుపుతూ ఉండాలి. అలాగే ఒక స్పూన్ పసుపు వేయాలండి. కలర్ మారింది చూడండి ఇది. ఇప్పుడు మనము ఒక స్పూను పసుపు వేయాలి. అలాగే సాల్ట్ అండి. సాల్ట్ కూడా పులుసుకు కొంచెం ఎక్కువగా పడుతుంది కాబట్టి తగినంత వేయాలి. చూడండి, ఈ విధంగా నేనైతే ఒక మూడు స్పూన్ల సాల్ట్ వేసాను. ఇప్పుడు ఇవి కూడా వేసి మంచిగా కలపాలండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ముందే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే మాడిపోతుందండి, అడుగున అంటుతుంది. కాబట్టి ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఉల్లిపాయ మంచిగా ఫ్రై అయ్యాకనే వేయాలండి. ఈ విధంగా ఒక మూడు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా కలపాలండి. ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేయాలి. అడుగంటుతుంది కాబట్టి కలుపుతూనే ఉండాలి. చూడండి, ఈ విధంగా కలుపుతూనే ఉండాలండి. ఫ్రై మంచిగా ఫ్రై అవ్వాలి, పచ్చివాసన పోవాలండి అల్లం వెల్లుల్లి పేస్టు. ఇప్పుడు ఫ్రై అయిందండి. ఇప్పుడు మనము కడిగి పెట్టిన తలా తోకలండి. తలా తోకలతో పులుసు కాబట్టి మనం తలా తోకలు ఇందులో వేసేయాలి. ఈ విధంగా మామూలు ముక్కలు కావాలన్నా వేసుకోవచ్చండి, కాకపోతే మామూలు మధ్య ముక్కలు ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. అందుకే నేను తలా తోకలతోటి పులుసు చేస్తున్నాను. ఈ విధంగా ఈ తలా తోకలు ముక్కలు వేసి మంచిగా అల్లం వెల్లుల్లి పేస్టు అదంతా మంచిగా పట్టేలాగా కలపాలండి. ఇప్పుడు మూత పెట్టాలండి. చక్కగా మగ్గుతుంది, అదంతా మంచిగా పడుతుందండి తాలింపు ముక్కలకి. ఈ విధంగా మూత పెట్టి మళ్ళీ తీసి మంచిగా ఒక త్రీ మినిట్స్ ఉంచాలండి. ఈ విధంగా కలిపాక మగ్గాయి కాబట్టి కారం వేయాలండి. కారం కొంచెం ఎక్కువగానే వేయాలి. నేనైతే నాలుగు స్పూన్ల కారం వేస్తున్నాను. చింతపులుసు పోస్తాం కాబట్టి కొంచెం పులుపు ఉండకుండా ఉండాలంటే కారం ఎక్కువ వేయాలండి. ఈ విధంగా వేసి మంచిగా కలపాలి. ముక్కలు చిత చిదకకుండా కలపాలండి, మంచిగా నెమ్మదిగా కలపాలి. ధనియాల పొడి కూడా ఒక రెండు మూడు స్పూన్లు వేస్తున్నానండి. ఈ విధంగా వేసి మంచిగా కలపాలండి. ఒక టూ మినిట్స్ మూత పెట్టాలి. ఈ ధనియాల పొడి కారం ఆ ముక్కలకి పట్టాలి కాబట్టి మూత పెట్టి చూడండి, ఇప్పుడు చక్కగా పడుతుంది, మంచిగా మగ్గింది చూడండి ఈ ముక్కలన్నీ. ఇప్పుడు మనము నానబెట్టి పెట్టిన చింతపులుసు ఉంది కదండి, చింతపండు, అది మంచిగా పులుసులా చేసి మంచిగా పొయ్యాలండి ఇందులో. చూడండి, ఈ విధంగా కొంచెం కలపాలి, నెమ్మదిగా కలపాలి. ఇప్పుడు ఈ పులుసు ఇందులో వేసేయాలండి. ఈ చేపలు మగ్గాయి కాబట్టి ఇందులో వేసేయాలి. చేపలు తొందరగా మగ్గుతాయండి కాబట్టి తొందరగానే దింపేయాలి. కొంచెం తెరిలితే చాలండి. ఈ విధంగా పులుసు వేయాలండి. మనం ఎంత పులుపు అయితే తింటామో, మనకు ఎంత గ్రేవీ కావాలో చూసుకొని ఈ విధంగా పులుసు వేయాలి. చూడండి, ఇంకా మంచిగా చింతపండు పులుసు మంచిగా పిసికి ఇంకా పొయ్యాలండి. ఎంత పులుసు ఉంటే అంత టేస్ట్గా ఉంటుందండి ఈ చేపల పులుసు. చూడండి, మళ్ళీ వాటర్ పోసి పిసికి మళ్ళీ పోస్తున్నాను. ఈ విధంగా చింతపండు పులుసు వేయాలండి. వేసాక తొందరగానే ఉడుకుతుందండి చేపల ముక్క కాబట్టి కొంచెం తెరలగానే, ఇది ఆల్రెడీ కొంచెం సేపు మగ్గాయి కాబట్టి త్వరగా ఉడుకుతుంది. ఈ విధంగా కలపాలండి. కలిపి మంచిగా ఫుల్ ఫ్లేమ్ పెట్టాలి. స్టవ్ ఫుల్ ఫ్లేమ్ పెట్టాలండి. ఈ విధంగా మంచిగా తెర్లుతుంది చూడండి. ఈ విధంగా ఒక టూ త్రీ మినిట్స్ అలా తెర్లితే చాలండి, తొందరగా ఉడికిపోతుంది. లేకపోతే ముక్క మెత్తగా అయిపోతుందండి. చూడండి, నూనె అంతా చక్కగా పైకి వచ్చింది, అంటే మంచిగా పులుసు అంతా మంచిగా తెర్లినట్టు అర్థం అండి. అంతే అండి, చేపల పులుసు రెడీ అయింది. ఇప్పుడు మనము ఈ విధంగా కలుపుతూ నెమ్మదిగా ముక్కను అటు ఇటు తిప్పుతూ కలపాలి. ఇప్పుడు కొత్తిమీరతోటి గార్నిష్ చేస్తే చేపల పులుసు చాలా బాగుంటుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. వీలైతే మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది అండి టేస్ట్. చూడండి, ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా నెమ్మదిగా కలపాలండి. కొత్తిమీర ఫ్లేవర్ కూడా మంచిగా ఆ కర్రీకి మంచిగా అంటుతుందండి. చూడండి లుక్ ఎంత బాగుందో, చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి.
నెమ్మదిగా కలపాలండి ముక్కలు. ఈ విధంగా మధ్య ముక్కలు కూడా పులుసు పెట్టొచ్చండి. చూడండి ఎంత చక్కగా కలర్ఫుల్గా ఉందో. ముక్కలు చక్కగా ఉన్నాయండి, మంచిగా ఉడికాయి ఇప్పటికీ. ఇంకా ఎక్కువగా ఉడికితే మెత్తగా అయిపోతాయండి. అంతే అండి. Thank you for watching. చూడండి, ఈ విధంగా ప్లేట్లో సర్వ్ చేసుకోవచ్చు నెమ్మదిగా. పులుసు మాత్రం తింటే వదిలిపెట్టారండి, అంత బాగుంటుంది. ఉప్పు కారం సరిపడా ఉండాలి, పులుపు కూడా సరిపడా ఉండాలండి. అలా చేస్తే చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. చూడండి లుక్ చూడటానికి ఎంత బాగుందో. Thank you for watching.